ஓம்பங்கே நம ஆதி மங்களாயுக்கி ராஹவே கேத்தே நமருபிரமருஷ்ணு குருவோ மகேஸ்வர குருசாத் பரபர்திரீரவே நம அீருச்சரவிசிதானந்த சரு நமோ நம మేషరాశి వారికి మాసాంతరములో ప్రయోజనకరమైనటువంటి పనులని కొన్ని వారు చేస్తారు అయినప్పటికీ కొన్ని సమస్యలు వెంటాడుతూ ఉంటాయి ఆ సమస్యలు మీకే అర్థము కావు నేను అన్నానా నేను చేశానా నేను ఇక్కడ ఇలాంటి పని చేయగలిగానా అని కాబట్టి మాసాంతరములో కూడా ఇటువంటి సమస్యలు కొన్ని చుట్టుముడుతూ ఉంటాయి మాసం ప్రారంభంలో రెండు వారాలు మధ్యలో ఒక వారం కొంత బాగున్నట్టుంటుంది ఈ బాగున్నప్పుడు బాగోలేనప్పుడు ఎప్పుడైనా సరే గణపతిని బాగా ఆరాధన చేయండి అలాగే మీ ఇష్ట గురువు దత్తాత్రేయుల వారిని కానీ మీరు గురువుగా భావించేటువంటి ఒక వ్యక్తిని కానీ ఆరాధన చెయ్యండి దర్శించండి ఎక్కువగా ఆధ్యాత్మిక చింతనలో ఉండండి కష్టం వచ్చినప్పుడు క్షేత్ర దర్శనాలు చేయండి మౌనంగా ఉండండి నష్టమే లేదో ఒక నాలుగు రోజులు ఫోన్ ఆఫ్ చేసేయండి ఎక్కువగా ఒత్తిడి తీసుకోవద్దు అనేటువంటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి ఒత్తిడితో అనేక సమస్యలకి మీరు దారితీస్తారు కోపానికి ఒత్తిడే కారణమవుతుంది అనారోగ్యానికి ఒత్తిడే కారణమవుతుంది డబ్బు ఖర్చు అవడానికి ఒత్తిడే కారణమవుతుంది తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటానికి కూడా ఒత్తిడే కారణమవుతుంది కాబట్టి ఒత్తిడిని పొందవద్దు ఎలాంటి ఒత్తిడిని పొందకుండా ఉండటం అంటే ప్రాణాయామం చేయండి యోగాభ్యాసం చేయండి దేవాలయాలను దర్శించండి చాలు ప్రదక్షిణలు చేయండి ఆ మూర్తిని కళ్ళారా దర్శనం చేయండి కోరండి ఏదేదో మీరు చెయ్యాలి అని మీకు అనిపించిన మీ దగ్గర ఆర్థిక స్తోమత ఉన్నప్పుడు మీ ఇచ్చాభక్తులతో మీరు చేయవచ్చు ఆమిత్యము దేవాలయానికి వెళ్ళటానికి ఎక్కడా కూడా టికెట్ అక్కర్లా గోపురాన్ని చూడవచ్చు తిరుపతికి కూడా మనము వెళ్ళి ఉచిత దర్శనంలో నుంచవచ్చు కావాలి అనుకుంటే మూడు వందల టికెట్టు పదివేల టికెట్టు లక్ష టికెట్ ఎక్కడా కూడా మన హిందూ ధర్మంలో ఏ గుడికి ఆ గుడి గోపురాన్ని చూడటానికి టికెట్ లేదు క్షేత్ర దర్శనాలను చేయండి గోశాలలని శుభ్రం చేయండి మంచిని బోధించేటువంటి వారిని మీరు నిరంతరము దర్శించండి తద్వారా జులై మాసములో మేషరాశి వారు అమోఘమైనటువంటి ఫలితాలను పొందుతారు ఆత్మవిశ్వాసం దృఢపడుతుంది ఓం శుభంకర్యే నమ గురవే సర్వలోకానం విధయే భవరోహిణాం విధయే సర్వ విద్యానా దక్షిణామూర్తయే నమ మనము ఈ జగత్తులో దత్తాత్రేయుల వారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరిని కూడా గురువుగా భావించాలి ఆ గురువుకి ఒక రోజంటూ ఏదైనా ఉంది అంటే అదే ఆషాడ పౌర్ణమి గురు పౌర్ణమి అంటారు అది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జులై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం మనకు వచ్చింది ఈ గురు పౌర్ణమి రోజున గురువుని మనము ఎంత స్మరిస్తే అంత మంచిది అండి అంటే మీ గురువుగారు మీ సన్నిధిలో లేకపోతే స్మరించడం మా గురువుగారు దగ్గరలోనే ఉన్నారు అని అనుకుంటే వారి దగ్గరికి వెళ్ళి వారికి సేవ చేయటం ఈ యొక్క గురుసేవకి చాలా విశేషంగా చెప్పబడింది పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాలన్నా సాక్షాత్తు జగన్మాత నిన్ను అనుగ్రహించాలన్నా గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుడు దేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవేరమ గురు అనుగ్రహం ఉంటే నీకు డైరెక్ట్గా వివి వీవి ఐపీ పాస్ ఉన్నట్టే ఎక్కడికి పరమాత్మ దగ్గర చేరుకోవటం ఇది ఊరికినే మనము మాట వరుసకి గురువుగారు గురువుగారు అంటే రాదు గురు శుశ్రూషయా జ్ఞానం మనకి అర్థము కాని విషయాలు ఎన్నో గురువే తెలియచేస్తూ ఉంటాడు అజ్ఞానాంధకారములో ఉన్నప్పుడు జ్ఞానము అనేటువంటి ఒక దీపాన్ని వెలిగించేది గురువే ఆ మాకు తెలుసులేండి పుస్తకాలు చదివాము పరిజ్ఞానం ఉన్నది మా తాత సూపర్ మ్యాను మా నాన్నగారు హీరో నేను ఇంకా సూపర్ మ్యాన్ని అని మనం అనుకోకూడదు గురువు అనేటువంటి వారు ఎవరి బుద్ధి అనుసారంగా వాళ్ళకి దొరుకుతాడు బలవంతంగా శుశ్రూష చేసి బలవంతంగా గురువుగారిని పిండుకు తినేటువంటి వారు శిష్యులు కాదు అలా మీకు గురువుగారి దగ్గర నుంచి ఏ విషయం తెలిసినా మీరు కాగుతున్నటువంటి నూనెలో పడ్డట్టే ఎందుకంటే ఇష్టముతో గురువు చెప్పలేదు ఎవరికో చెప్పుంటారు గురువు గారు అది మీరు చేస్తున్నారు అందరికీ ఒక రకంగా ఉండదు గురు ప్రేమ మాత్రము అందరి మీద ఒకే రకంగా ఉంటుంది అటువంటి గురువులకి స్మరణ చేసుకోవాలి వ్యాస జయంతిగా మనం దీన్ని చేస్తూ ఉంటాం ఈ రోజున వ్యాస పూజ చేయటము యతీశ్వరులు వారి యొక్క జీవితములో దీనిని పుట్టినరోజుగా చేసుకుంటూ ఉంటారు యతీశ్వరుడు ఒక జన్మదినోత్సవం అంటారు చూసారా వాళ్ళు సన్యాసం తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరము పుట్టినట్టు ఈ వ్యాస పౌర్ణిమ గురు పౌర్ణిమ నుంచి వారు నాలుగు మాసాల పాటు చాతుర్మాస్య దీక్షని చేస్తారు తద్వారా వారు పరమాత్మకి మరింత సన్నిధికి చేరుకుంటారు మనము గురు సన్నిధికి ఒక్క అడుగు కూడా చేరలేము ఎందుకంటే పొద్దున వెళతాం టక్కటక్క ఆయన దర్శనం చేసుకుంటాం ఆయనకి ఇవ్వాల్సింది ఇచ్చి పుస్తకం గురువు గారు అని వెళ్ళిపోతాం శుశ్రూషయా ఇటువంటిది ఈ సందర్భంలో కుదరదు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాలమానాల పరిస్థితుల్లో బిజీ లైఫ్లో మనం చేయలేం కాబట్టి ఆమిత్యము వ్యాస పౌర్ణిమకైనా గురు సన్నిధిలో కాసేపు ఉండాలి గురువు శుశ్రూష చేయాలి గురువు యొక్క బట్టలు ఉతికినా గురువు యొక్క సన్నిధిలో ఉన్నా గురువు చదివేటప్పుడు విన్నా గురువు ధ్యానము చేసేటప్పుడు పక్కన ఉన్న గురువుగారు పూజ చేసుకునేటప్పుడు ఉన్న ఎంతో పుణ్యాన్ని పొందవచ్చు అదే మనకి జ్ఞానాంధకారాల నుంచి బయటికి తెస్తారు అటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారము వ్యాస పూర్ణిమ ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా మీ గురువులను దర్శించి వారికి పండ్లు వస్త్రములు వారికి కావాల్సినటువంటి సామాగ్రిని సమర్పణ ఏదో గురువు గారు అని ఊర్కు ఊరికనే పిలవటం కాదు కదా మనము ఒకళ్ళని గురువుగా ఎంచుకుంటే మనం చీకట్లోంచి వెలుతురులోకి తీసుకెళ్తారు అందరినీ ఎంచుకుంటే తీసుకెళ్ళరు ఒక్కళ్ళనే గురువు ఉండాలి ఆ ఒక్క గురువుకి ఎంతమంది గురువులైనా ఉండవచ్చు దత్తాత్రేయుడు చెప్పాడు అనేక మంది గురువులని ఆ గురువులన్నీ కూడా ఒక గురువు తాటికి వస్తారు కాబట్టి గురువుని పూజించే రోజు ఏదైనా ఉంది అంటే అది వ్యాస పూర్ణిమ మన కర్మలని కడిగేస్తుంది మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది మీరందరూ గురు రోజున మీ మీ గురుదేవులని స్మరణ చేసుకుంటారని భావిస్తున్నాను జై శుభంకరి